నడిపించడానికి తన జీవితాంతము వారు వారి భార్య కృషి చేశారు. ఆనాడు ఈ దేశంలో మహిళలకు విద్య లేని సమయంలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి మహిళలకు ఈ దేశంలో విద్య కావాలని చెప్పేసి సావిత్రిబాయి పూలేను ఆ పాఠశాలలో పెట్టి మహిళలకు విద్యను ప్రారంభించారు. అదేవిధంగా పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి ఈ దేశంలో మతాలు ఉండొచ్చు, కులాలు ఉండొచ్చు, మతాలలో దోపిడీ విధానాన్ని వ్యతిరేకించి ప్రజలంతా సమానమే, ప్రజలందరికీ సమాన హక్కులు కలగాలి, ఆర్థిక అసమానతలు కానీ రాజకీయ సమానత్వం కానీ కావాలని కోరుకొని వారి జీవితాంతం ఈ అంశాల కోసం పోరాటం చేసినందుకే ఈ రోజు అదే స్థితితోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. వారి యొక్క ఆశయాలను రాజ్యాంగంలో పొందుపరిచి మనుషులందరూ సమాన హక్కులే, ఎవరు ఎక్కువ తక్కువ ఉండొచ్చు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అందరికీ సమాన హక్కులు కావాలని ఈ రోజు రాజ్యాంగాన్ని వాళ్ళ ఆశయాల కోసం తెచ్చారు. మీరు వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే మనమంతా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరం వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరు పనిచేసినప్పుడే వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా నచ్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నా.